రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదులో శ్రీకాంతాచార్య విగ్రహ ఏర్పాటుకు పర్మిషన్ ఇవ్వాలంటూ విశ్వకర్మ స్వర్ణకర సంఘం ప్రతినిధులు తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు అంతేకాకుండా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మలను ప్రభుత్వం ఆదుకోవాలని వినతి పత్రంలో విజ్ఞప్తి చేశారు తెలంగాణ ఏర్పడితే కుల వృత్తులకు మంచి రోజులు వస్తాయని భావిస్తే స్వరాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులకు విశ్వకర్మలకు అన్యాయం జరిగిందన్నారు విశ్వకర్మ స్వర్ణకర సంఘం నాయకులు చింతోచి పాలయ్య తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది స్వర్ణకారులు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేసి తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేశారని అటువంటి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మలను గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు కార్పొరేటు కంపెనీల రాకతో స్వర్ణకారుల మనుగడ దెబ్బతిందని ఆవేదన వ్యక్తం చేశారు షోరూంల వల్ల ఉపాధి లేకుండా పోయిందని అనాదిగా వస్తున్న కుల వృత్తులను నమ్ముకొని వాటిపై ఆధారపడి స్వర్ణకార కుటుంబాలు పనులు లేక రోడ్డున పడి ఆకలి చావులతో చనిపోయే పరిస్థితి వచ్చిందన్నారు నూతనంగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం విశ్వ బ్రాహ్మణుల విశ్వకర్మల కొరకు ఆలోచించి రాజకీయంగా ఆర్థికంగా ముందడుగు వేసేలా చూడాలని కోరారు విశ్వకర్మల కోసం ఐదు వందల కోట్లతో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు గతంలో ఇదే విధంగా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములమై మిలియన్ మార్చు వంటా వార్పు సకల జల్ల సమ్మె ఊరేగింపు ర్యాలీలు ధర్నాలు మా కులవృత్తులు పట్టుకొని రోడ్ల మీదకి వెంట వచ్చి తిరిగి తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయని మాకు సహాయ సహకారాలు అందించి మాకు నవృత్వాన్ని పొంది మనం ఆదుకుంటుంది అని భావించి వెంట నచ్చాము వెంట తిరిగాం నూతనగా ఎన్నికైన సిరిసిల్ల ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం వారికి కూడా ధన్యవాదాలు ఈ గద్దెపై పెట్టద్దని అప్పుడు వాళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిస్తారా శ్రీకాంతాచారి విగ్రహాన్ని ఈ ఎమ్మెల్యే గారు పెట్టిస్తారా ఎటు నుంచి నిజంగానే ఈ విశ్వబ్రాహ్మణులపై ప్రేమ ఉంటే ఈ ఉద్యమకారులను గుర్తించినట్లయితే ఆ గద్దెపై తప్పనిసరిగా శ్రీకాంతాచారి విగ్రహం పెట్టాల్సిందే పెట్టించాల్సిందే ఇకపోతే అనాదిగా ఆదినాటి కాలం నుంచి పుస్తకమట్టలు మాంగళ్యం హిందూ సంప్రదాయ ప్రకారం ప్రధానం ఇవి స్వర్ణకారులు చేస్తే డబ్బులతో వచ్చి స్వర్ణకారులు ఇంటికి తీసుకొని వెళ్ళేవారు పెళ్ళిళ్ళు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు అటువంటిది ఇలా ఆ వృత్తి కూడా ఆ పుస్తమట్టలు కూడా ఆ ప్రధాన పుంగనం కూడా మేము చేసే పరిస్థితి మార్కెట్లో విచ్చలవిడికి అమ్ముతుంది జ్యువెల్లరీ షాపులు సిద్దిపేటకు వచ్చి ముస్తాబాద్ నుంచి వరుస సిద్దిపేటలో వస్తాం అంటే సిద్దిపేటలో నాలుగు పెద్ద కంపెనీలు ఆ కంపెనీలతో అక్కడ ఉపాధి లేకుంటాయి అసలు పరిస్థితి ఈ దుర్భర జీవితాలు ఈ ఆత్మహత్యలు నివారించి మా విశ్వ ఆదుకొని ప్రభుత్వం వెంటనే చర్యలు బట్టి ఈ ఆత్మహత్యలు జరగకుండా ఆర్థిక సహాయం అందించి ఈ ముడిసరికి అందించి మిశ్రణాలను అందించి మమ్మల్ని ఆదుకోవాలని